హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు భారీ షాక్ఆధారాలు చూపించిన జగన్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో తిరుమల లడ్డు వివాదం తర్వాత వైసీపీ టీడీపీ అధినేతలు వైఎస్ జగన్, చంద్రబాబు మధ్య మాటల యుద్ధం అంతకంతకు ముదురుతుంది. ముందు లడ్డు వివాదంతో మొదలైన ఈ మాటల యుద్ధం అనంతరం డిక్లరేషన్కు చేరింది. ఈ క్రమంలోనే జగన్ తిరుమల టూరు వెళ్లే డిక్లరేషన్ ఇచ్చి తీరాలన్న ప్రభుత్వం, మరోవైపు ఇవ్వడం ఇష్టం లేని జగన్ మరోవైపు పరస్పరం మాటల తోటాలు సంధించుకున్నారు. దీంతో చంద్రబాబు మీకు నోటీసులు ఇస్తే చూపించాలని జగన్ను కోరారు. దీంతో ఇవాళ తన తిరుమల టూరు సందర్భంగా వైసీపీ నేతలకు జారీ చేసిన నోటీసుల్ని ఎక్స్లో వైఎస్ జగన్ షేర్ చేశారు. దీంతో పాటు చంద్రబాబు వీడియోని తన ట్వీట్కి ట్యాగ్ చేశారు. అంతటితో ఆగకుండా దీని అర్థం ఏంటని చంద్రబాబును జగన్ ప్రశ్నించారు. ఈ ఆధారం సరిపోతుందా అని చంద్రబాబును అడిగారు. చివర్లో సత్యమే జయతే అని మరో ట్యాగును కూడా దీనికి తగిలించారు. ద్వారా నోటీసులు ఇస్తే చూపించాలని చంద్రబాబు అడిగిన ప్రశ్నకు జగన్ సమాధానం ఇచ్చినట్లయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching this video.